నిన్న మనం తెలుసుకున్నది విష్ణు చిత్తుడు ఈయన బ్రాహ్మణుడైనా సరే ఎటువంటి యజ్ఞ యాగాదులు చేయకుండా భగవత్ కైంకర్యంలోనే ఉండిపోయేవారని. మరి ఈరోజు విష్ణు చిత్తుని పుబ్బా నక్షత్ర కర్ణాటక లగ్నంలో దొరికింది ఎవరు అనేది తెలుసుకుందాం. ఆయన ఒకరోజు తోటలో పూలు కోస్తూ తులసిని కోయడానికి అటువైపుగా వెళ్ళాడు. తులసి వనం దగ్గర ఆయన కాళ్ళకి ఒక మట్టి దెబ్బ తగిలింది. ఎప్పుడూ లేనిది ఏమిటి ఇక్కడ మట్టి అనుకున్నాడు. సరే కూర్చుని ఆ మట్టిని తొలగిస్తూ ఉన్నాడు. విచిత్రం, ఆయనకి ఆ మట్టిలో ఒక చిన్న పాప, ముద్దుగా ఉన్న పాప, చంటి పాప కనిపించింది. ఎంతో అందంగా ముద్దుగా ఉన్నదట. విష్ణుచిత్తుని ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. ఏమిటి మహిమ అని అనుకున్నాడు. జనకునికి సీతమ్మ తల్లిలాగా విష్ణుచిత్తునికి ఆ పాప లభించింది. పుబ్బా నక్షత్రంలో కర్ణాటక లగ్నంలో దొరికింది. ఆశ్చర్యపోతూనే ఆ పాపను తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఆలోచించాడు. పిల్లలు లేని తనకి భగవంతుడే పాపను ఇచ్చాడు, ప్రసాదించాడు. ఆ పాపను దైవప్రసాదంగా భావించి అల్లారుముద్దుగా పెంచుకుంటున్నాడు. భగవత్ ప్రసాదం కదా మరి. అలా ఆ పాపకి సుమారు 6 సంవత్సరాల వయసు వచ్చేసరికి ఆ పాప కూడా మాలలు కట్టడం అలవాటు చేసుకుంది. ఆ పాపకి యుక్త వయసు వచ్చిన తర్వాత తండ్రి ఆ పాప చేత ఆ పూలమాలను స్వామికి సమర్పించడానికి పంపేవాడు. ఆ పాప మాలను కట్టి ఆ మాల తాను ధరించి ఆ తోటలో గల బావిలో తన నీడను చూసుకుని ఆ పూలమాల అందంగా ఉందో లేదో, బాగుందో లేదో అని చూసుకుని సంతృప్తి చెంది స్వామికి సమర్పించేది. ఒకసారి తండ్రి ఆ విషయాన్ని గమనించి ఆ పాపను మందలించాడు. అదే రోజు రాత్రి విష్ణు చిత్తుడు కలలోకి శ్రీ వటపత్రశాయి కనిపించి, విష్ణు చిత్త, నాకు మీ అమ్మాయి మాలలు కట్టి ఆ మాలలను తాను ధరించి నాకు సమర్పిస్తుంది కదా, ఆ మాలలంటేనే నాకు ఇష్టం అని అన్నాడట స్వామి. అప్పటి నుంచి ఆ పాప తాను ధరించిన మాలలే స్వామికి సమర్పించేది. తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. రాజవిద్య రాజగుహ్య యోగంలో భగవద్గీత 9:22 శ్లోకంలో మనం చదువుకుంటాం. అంటే నిత్యం ఎవరైతే నన్ను ధ్యానిస్తున్నారో వారి యొక్క యోగక్షేమాలు నేను చూసుకుంటాను అని అర్థం. అప్పటి నుండి ఆ పాపని కోదై అని పిలవడం మొదలుపెట్టారు. అంటే మాలిక అంటే పూలదండ. క్రమేపీ ఆ కోదై పేరే గోదాగా మారింది. ఆ ఊరు ప్రజలు ఆమె మీద అభిమానంతో భక్తితో గోదాదేవి అని పిలిచేవారు. ఆమె కారణ జన్మురాలు. అసలు ఆమె ఎందుకు అవతరించవలసి వచ్చింది? మనకి లలితా సహస్రనామంలో మొదటి శ్లోకంలో 5వ నామం ఇది. దేవకార్యాన్ని నిర్వర్తించడానికి వచ్చిందట. దేవకార్యం అంటే ఏమిటి అంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అన్నమాట. కానీ ఈ గోదాదేవి దుష్ట శిక్షణకు కాకుండా భక్తులను రక్షించడానికి, భక్తులను భగవంతుని వైపు నడిపించడానికి అవతరించింది.